పటిష్టం చేసుకునే దానికి, కార్మిక వర్గం పైన దాడిని మరింత ముప్పేట పెంచేదానికి ఈ లేబర్ పాలసీలో ఈ విధమైనటువంటి విధానాలన్నీ కొనసాగుతా ఉన్నాయి. ప్రధానంగా రెండు మూడు మాటల్లో చెప్పాలంటే, కార్మిక వర్గానికి ఏ విధమైనటువంటి హక్కులు లేకుండా చేయటం, ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాయటం, ఉన్నటువంటి పరిశ్రమలు, ఉద్యోగులు, ఎంప్లాయీస్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ మొత్తం అందరినీ కూడా కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసే విధంగా, కార్పొరేట్ శక్తులకి వ్యతిరేకంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా ఏ విధమైనటువంటి చర్యలు లేకుండా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయండి అనేటటువంటి రెండు మూడు మాటల్లో చెప్పాలంటే, ఆ రెండు మూడు మాటల్లో ఆ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయండి అనేటటువంటి దాన్ని మాత్రమే ఈ యొక్క పాలసీలో ఉంది. దాన్ని కేంద్ర ప్రభుత్వం మాకేం బాధ్యత లేదు, ఒక మీడియేటర్ గా ఉండేదానికి మాత్రమే ప్రయత్నం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం మీడియేటర్ పాత్ర అంటే అది కార్మిక వర్గం వైపున ఉండదు. అది మీడియేటర్ పాత్ర వహిస్తే కార్పొరేట్ శక్తుల వైపు మాత్రమే దాని పాత్ర ఉంటుంది. దాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలన్నీ కూడా ప్రైవేటీకరణ విధానాల వైపే ప్రయాణం చేస్తూ ఉంది. కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి మాత్రమే ప్రయత్నం చేస్తుంది అనేటటువంటి విషయం స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అందుకే మన పోరాటాన్ని మనం ఉధృతం చేస్తా ఉన్నాం. వాటి కార్యక్రమాల్లో భాగంగా రేపు నవంబర్ 26వ తేదీన మళ్ళా భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి ఈ లేబర్ పాలసీతో పాటు 4 లేబర్ కోడ్లు ఉపసంహరించేంత వరకు కూడా పోరాటం చేయాలని చెప్పేసి మన AITUC నిర్ణయించింది. అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ, అదేవిధంగా కేంద్ర కార్మిక సంఘాల కోఆర్డినేషన్ కమిటీ, ఇవన్నీ కూడా రేపు నవంబర్ 26న పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని కదిలించేదానికి నిర్ణయం చేసుకుని ఆ విధంగా పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని కామ్రేడ్స్, ఈరోజు ఆ విధమైనటువంటి పాలసీలు కేంద్రం చేసుకొస్తా ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం, కొన్ని బీజేపీ ప్రభుత్వాలు కూడా వెనుకడుగు వేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో మా కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలు 4 లేబర్ కోడ్ల విషయంలో, ఈ లేబర్ పాలసీ విషయంలో, ఇంకా కార్మిక వర్గ చట్టాలు రద్దు చేసే విషయంలో ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలు వెనుకడుగు వేస్తా ఉంటే, దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, సరే బీజేపీ కూడా కలిసి ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కారు మాదని చెప్తున్నటువంటి విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ఈ డబుల్ ఇంజన్ సర్కారు కార్మిక వర్గం పైన, ఇతర బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేయనటువంటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర కేబినెట్ లో చేసి మళ్ళా నిన్న జరిగినటువంటి కేబినెట్ లో వాటిని రాటిఫై చేసినటువంటి విషయాలు 2-3 ఉన్న విషయాలు మనందరికీ కూడా తెలుసు. వాటిని ప్రధానంగా పని గంటలు పెంచటం. ఈ రోజు 8 గంటల పని విధానం ఏ విధంగా వచ్చిందో మనందరికీ కూడా తెలుసు. ఎప్పుడో 1886లో చికాగోలో కార్మిక వర్గం రక్తార్పణ చేసి పని గంటల కోసం పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేస్తే ఆ 8 గంటల పని విధానం వస్తే అది ప్రపంచం అంతా కూడా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కూడా ఆమోదింపజేసి ప్రపంచం అంతా 8 గంటల పని విధానం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అమలు జరుగుతూ ఉంటే దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 12 గంటల పని విధానాన్ని చేస్తూ కేబినెట్ ఆమోదించి నిన్న అసెంబ్లీలో కూడా దాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తీసుకోవడం జరిగింది. ఈ 8 గంటలు క్రమేణా రేపు 12 గంటలకు పోతా ఉంది. అదేవిధంగా మహిళలు రాత్రిపూట పనిచేసేటువంటి పరిస్థితి లేకపోతే రాత్రిపూట కూడా మహిళలు డ్యూటీలు చేయాలనేటటువంటి అంశం పైన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం శాసన మండలిలో శాసనసభలో ఆమోదం తీసుకోవడం జరిగింది. అందుకని ఈరోజు బీజేపీ పాలిత రాష్ట్రాల కన్నా ముందుగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విధమైనటువంటి కార్మిక వర్గ వ్యతిరేక పాలసీలను తీసుకొస్తా ఉంది. ఈ రాష్ట్రంలో కూడా అన్ని ప్రైవేటీకరించేటటువంటి నరేంద్ర మోడీ గారు ఏ లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాడో, కేంద్రంలో ఏ పబ్లిక్ సెక్టార్ కూడా ఉండటానికి వీల్లేదనేటటువంటి పద్ధతుల్లో ఆయన ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడో, ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి పాలసీ అన్ని రంగాల్ని కూడా ప్రైవేటీకరించేటటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నిటిని కూడా ప్రైవేటీకరించేటటువంటి మార్గంలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అందువల్ల ఈరోజు విశాఖ ఉక్కు మీ అందరికీ కూడా తెలుసు, 4.5 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరించడానికి ప్రయత్నాలు చేస్తూ కమిటీల మీద కమిటీలు వేస్తా ఉంటే దాన్ని ఈరోజు విరోచితంగా పోరాటం చేస్తూ ఈనాటికి కూడా ఒక్క కమిటీని కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ ఆ ప్రాంతంలో అడుగుపెట్టకుండా ఐక్యంగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. విశాఖ ఉక్కులో AITUC అనుబంధ సంఘం రికగ్నైజ్డ్ యూనియన్ గా 3 సంవత్సరాల క్రితం గెలిచింది. పోరాటం ప్రారంభమైన తర్వాత మన నాయకత్వంలో కోఆర్డినేషన్ కమిటీలు, ఐక్య కమిటీలు ఏర్పాటు చేసి ఒక ఆ ప్రైవేటీకరణ నుంచి కాపాడుకునే దానికి తీవ్రమైనటువంటి పోరాటాలు చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా చాలా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. కొన్ని విభాగాలుగా చేస్తా ఉన్నారు. 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. దాదాపు 2,000 మంది పర్మనెంట్ కార్మికులకి విఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇంకా 1,400 మందిని విఆర్ఎస్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళా 4,000 మందికి పైచిలుకు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు చాలా దుర్మార్గంగా ఒక్కసారి ప్రైవేటీకరించేదానికి ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని తట్టుకునేదానికి ఈరోజు విభాగాలుగా విభాగాలుగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా 32 విభాగాలుగా విభజించి విభాగాలు విభాగాలుగా ప్రైవేటీకరించేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.